ఇంకేంటి ఇంకేమున్నాయి?
సార్ సార్ ఓవరాల్గా సార్ మనము ఇక్కడ లైనింగ్ కూడా ఫేజ్ టూలో బాగా జరుగుతుంది సార్.
మీరు ఇక్కడ
ఇప్పుడిప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్. అందరూ ఈ జూన్ ఎండింగ్కి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, ట్రాన్సిమిటర్లు కానీ
రండి.
సార్, బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, తర్వాత మొత్తంగా సిస్టమేటిక్గా వస్తుంది సార్.
అన్నీ కూడా సిస్టమేటిక్గా చేస్తున్నారు.
షార్ట్ క్రీటింగ్ కూడా స్టార్ట్ చేశాం సార్. ఇప్పుడు షార్ట్ క్రీటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు పద్నాలుగు నుండి ఇరవై మీటర్ల లెంగ్త్ చేయగలుగుతున్నాం సార్. సో దాంతో షార్ట్ క్రీటింగ్తో మనం అనుకున్న టైంకి చేయాలనే దీంతో మనకు సార్ ముగ్గురు ఆర్వీఆర్ ఉన్నారు సార్, బిఎస్ఆర్ ఉన్నారు సార్, ఎస్ఆర్ ఉన్నారు సార్, ఈ పైన విపిఆర్ ఉన్నారు సార్. వీళ్ళందరూ శాయశక్తుల మొత్తం పుష్ చేసి నాలుగు ఏజెన్సీలు సార్ పుష్ చేసి అన్నీ తీసుకొస్తారు
ఎన్ని నాలుగు నాలుగు ఏజెన్సీలు ఉన్నాయి. నాలుగు ఏజెన్సీల్లో ఎవరైనా కన్నారు ఇప్పటికి
సార్. అందరికీ వాళ్ళలో వాళ్ళకే పోటీ పెట్టుకొని పరిగెత్తు ఉన్నారు సార్ అందరూ అందరూ.
అందరూ సిస్టమేటిక్ చేస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాలు నేను అడుగుతున్న ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ రోడ్డుకైనా మట్టేశారా అని అడుగుతున్నా. గుంతలు పూడ్చారా అని అడుగుతున్నా. కాలవల్లో ఒక్క గంప మట్టి తీశారా అని అడుగుతున్నా. ఇలాంటి ప్రభుత్వాలు కూడా ఉంటాయి. చాలా బాధేస్తుంది ఈ రోజు మీరు. అందుకని నేను వస్తాను, మళ్ళీ నేను ఆలోచించి ఈ రోజు నేను చేసిన పని మీరు ఒక్కసారి చూస్తే మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు కోసం శాంక్షన్ చేసి ఇది పూర్తి చేసే విధంగా ముందుకు పోతున్నాం. పద్నాలుగు పంతొమ్మిది డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఇరిగేషన్ పైన. ఒక్క రాయలసీమలో పన్నెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టాం. ఒక హంద్రీ నీవాలో నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఈ రోజు నేను ఆలోచించేది పది మీటర్ల నుంచి పదహారు పాయింట్ ఐదు మీటర్లు వెడల్పు చేశాం. నలభై టీఎంసీ నీళ్లు తీసుకురావడానికి ఏర్పాటు. మీరు చూస్తే ఈరోజు పింఛన్లు ఇవ్వడం అరవై మూడు లక్షల మందికి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడ ఎవరు ఇవ్వడం లేదు. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు నెలకు మొదటి తారీఖున పేదల సేవలో మీ ఇంటికొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితికి వచ్చాం. దీపం నేనే పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాం. ఇప్పుడు దీపం రెండు కింద మూడు సిలిండర్లు మా ఆడబిడ్డలకు ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయంటే ఆలోచిస్తున్నాను, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయగలుగుతామా? అవసరమైతే నాలుగు నెలలకు ఒకసారి ఎవరైతే సిలిండర్లు తీసుకుంటారో మీ అకౌంట్కే డబ్బులు వేస్తే.